హాయ్ అండి అందరికీ. ఆయన శ్రీరామ చంద్రుడా నాలుగో పార్ట్లో జరిగిన కథ. వినయ్ ఇంటి నుంచి వచ్చిన అనూష తన మనసులో మాట తండ్రితో చెప్తుంది. తండ్రి, సరే తల్లి, నీకు ఇష్టం లేని మ్యాచ్ నేనెందుకు చేస్తాను చెప్పు అని చెప్పి ఒక మంచి సంబంధాన్ని తీసుకొస్తాడు. ఆ సంబంధం గురించి చాలామంది దగ్గర ఎంక్వైరీ చేస్తాడు. అజయ్ చాలా బుద్ధిమంతుడు, చాలా మంచివాడు అని తెలిసినాక కూతురుతో ఆ విషయాలన్నీ చెప్పి ఫోటో ఇస్తాడు. నీకు నచ్చితే అతను వచ్చి నిన్ను చూసుకుంటాడమ్మా అని అంటాడు. సరే డాడీ, మీరు నా గురించి ఎంతో శ్రమపడి అంతా ఎంక్వైరీ చేశానన్నారు, నాకు ఫోటో చూడవలసిన పనే లేదు అని అంటూ ఆ ఫోటో తీసుకొని గదిలోకి వెళ్తుంది. అప్పుడే తన ఫ్రెండ్ నీలిమ వస్తుంది. నీలిమతో చెప్తుంది. ఆ పేరు విన్న వెంటనే నీలిమ ముఖం మాడిపోతుంది. అబ్బా, అదేం పేరే, వేరే పేరు ఉంటే బాగుండు అంటుంది. తర్వాత వాళ్ళిద్దరి మధ్య సంభాషణ కొనసాగుతుంది. నీలిమ చెప్పింది విని షాక్ అవుతుంది అనూష. మీరు నాలుగో పార్ట్ క్లియర్గా తెలుసుకోవాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కామెంట్స్లో కూడా లింక్ పెడతాను. తప్పకుండా నాలుగో పార్ట్ చూడండి. సరే, మనం ఐదో పార్ట్లోకి వెళ్దాం. బొంబాయిలో రియల్ ఎస్టేట్ ఇనాగ్రేషన్కి ప్రతి మేనేజింగ్ డైరెక్టర్స్కి మన బ్రాంచ్లన్నిటికీ ఇన్విటేషన్స్ పంపించేశాను. మీరు బొంబాయి వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్లు, అక్కడ వసతులు అన్నిటినీ చూడమని ప్రసాద్కి చెప్పాను. ఇది Neelima. Thank you thank you అన్నట్లు అరేంజ్మెంట్స్ నా ఒక్కడికే చేసావా అన్నాడు నవ్వుతూ. చటుక్కుని తలెత్తి చూసింది అజయ్ వైపు. పకాలు నవ్వాడు. My God, అలా చూడకు నీలు, అసలు నేను అని ఏదో గుర్తు వచ్చిన వాళ్ళలాగా, సారీ నేను నీలు అనేసినట్టున్నాను, ఎందుకో తెలియదు నాకు ఎప్పటి నుంచో నిన్ను నీలిమా అని పిలిచే బదులు నీలు అని పిలిస్తే బాగుంటుందేమో అనిపించింది, చటుక్కున్న నా నోటి నుంచి వచ్చేసింది, ఏమీ అనుకోవుగా అన్నాడు. ఏం మాట్లాడాలో తెలియని దానిలా ఒక్క నిమిషం తలెత్తి అజయ్ వైపు చూసింది. My God, అలా చూడకు నీలిమా, అసలే నేను భయస్తుణ్ణి అని భయంగా కళ్ళు పెట్టి భుజాలు ఎగరవేశాడు. అజయ్ భయపడుతున్న తీరుకి నీలిమాకు నవ్వొచ్చింది, కానీ బలవంతంగా ఆపుకుంది. ఓకే ఓకే, ఓ ఆడపిల్లవి, అందులోకి బుద్ధిమంతురాలివి, కంపెనీ మీటింగ్ అయినా ఇంపార్టెంట్ వర్క్ అయినా నాతో రమ్మని చెప్పే చెడ్డవాణ్ణి మాత్రం కాదు. సడన్గా అజయ్ గొంతు గంభీరంగా మారేటప్పటికి ఒక్క నిమిషం ఆశ్చర్యపోయింది నీలిమ. నీలిమ చెవిలో అజయ్ మాటలు పదే పదే వినబడుతున్నాయి. చాచా, తను అనవసరంగా అలా చూసిందేమో, తన చూపులో కోపం కనిపించిందా అజయ్కి?
అయ్యయ్యో, తను అనవసరంగా అజయ్ని అపార్థం చేసుకుంటుంది. చాలా మంచి మనిషి. తను ఎప్పుడూ కూడా అజయ్ దగ్గర ఇలా ప్రవర్తించకూడదు. అసలు ఎవరు ఊరుకుంటారు? సెక్రటరీని అయ్యుండి ఎక్కడికి వెళ్తున్నా తను వెళ్ళడమే లేదు, అతను అడగడము కూడా లేదు. అటువంటిది బొంబాయి కదా, చాలా పెద్ద ఇనాగ్రేషను, నేను ఖచ్చితంగా ఉండాలి నిజం చెప్పాలంటే. అందుకే గబాల్ని అలా అనేశాడు. మరి నీలు అన్నందుకు అని తన మనసు ప్రశ్న వేసింది. ఒక్క నిమిషం అదోలా అయింది. అవును, తనని అందరూ కావలసిన వాళ్ళు, తనని ఇష్టపడేవారు నీలు అనే పిలుస్తారు. తనకు అలా పిలిస్తే చాలా ఇష్టం. కానీ అజయ్ అలా పిలిస్తే కంగారు పడింది. ఏంటి ఈరోజు తన మనసు పరిపరి విధాలు ఆలోచిస్తుంది ఏంటో తెలియడం లేదు. సరే, ఈసారి నుంచి అజయ్ని కష్టపెట్టేటట్లు తను ప్రవర్తించకూడదు. అజయ్ చాలా మంచి మనిషి అని తనలో తను అనుకుంది నీలిమ. ఫైల్స్ పట్టుకుని రూమ్లోకి అడుగుపెట్టిన నీలిమ సోఫాలో వెనక్కి చేరబడి కళ్ళు మూసుకొని చేత్తో నుదురు నొక్కుకుంటున్న అజయ్ని చూసి, సార్ ఒంట్లో కానీ బాగుండలేదా అంది కంగారుగా. తన గొంతులో కంగారు నీలిమాకే ఆశ్చర్యం అనిపించింది. అజయ్కి ఎలా ఉన్నా తను కంగారు పడడం చూసి అతను ఏమైనా అనుకుంటే, వేరేలా అపార్థం చేసుకుంటే, మరో నిమిషంలో గొంతు సవరించుకొని, సార్ ఫైల్స్ మీద సైన్ రేపు చేస్తారా, అర్జెంట్ ఏమీ లేదు అని వెనుతిరగబోయింది. చివాలను తలెత్తాడు అజయ్. ముఖంలో చిరాకు, అలసట కొద్దీ తలనొప్పి వచ్చినట్లు కళ్ళు ఇలాగ చిట్లించి తిరిగి కళ్ళు మూసుకొని తల నొక్కుకున్నాడు తన చేతితో తనే. కంగారుగా అంది, సారీ సార్, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను, తలనొప్పిగా ఉన్నట్టుంది మీకు, సరే రెస్ట్ తీసుకోండి అని వెనుతిరగబోయింది. గబాలను అన్నాడు, నాకు తలనొప్పి అయితే ఏంటి, ఏదైతే ఏంటి, మీకు అవన్నీ అనవసరం కదా, మీరేదో ఉద్యోగం చేస్తున్నారు అంతవరకే మీకు, నేను ఎలా పోతే మీకెందుకు, ఇలా ఇవ్వండి ఫైల్స్ సంతకం చేస్తానన్నాడు. అయ్యో అయ్యో, అదేంటి సార్ అలా అంటున్నారు, మీకు తలనొప్పి వస్తే నాకు మాత్రం బాధ అనిపించదా చెప్పండి అన్నాడు. మీకెందుకు అనిపిస్తుంది బాధ అన్నాడు. కబాల్న ఏం చెప్పాలో తెలియని దానిలా, అదేంటి సార్ మీరు చాలా మంచి మనుషులు, మీకు బాధ కలిగితే నాకుండదా చెప్పండి, మీ దగ్గర నేను వర్క్ చేస్తున్నాను అని అంది చిన్నగా. ఓహో అలాగా, అయితే పర్వాలేదు, ఇలాంటి వాళ్ళ కళ్ళకి నేను ఒక పెద్ద రౌడీలా, గూండాలా, ఒక వెధవలా కనిపిస్తాను. మీ మనసులో నా మీద ఒపీనియన్ అదే, ఏదో పైకి మాట వరుసగా అలా అంటున్నారు అంతే కదా, చెప్పండి నా కళ్ళలోకి సూటిగా చూసి అని గట్టిగా అరిచాడు అజయ్.
కంగారు పడిపోయింది నీలిమ. సార్, నేను ఇప్పుడు ఏమన్నాను, మీరు అంత కోపం తెచ్చుకున్నారు అంది భయంగా. ఏం లేదు, సాటి మనిషిగా నన్ను పలకరించి మరు నిమిషంలో నేను ఒక వెధవనని గుర్తు వచ్చినట్లుంది. డబ్బున్న వాళ్ళందరూ వెధవలు, మానవత్వం లేని మనుషులు అని, డబ్బు లేని వాళ్ళందరూ బుద్ధిమంతులు, మంచి మనుషులు అని మీలాంటి అమ్మాయిలు ఒక అభిప్రాయానికి వచ్చేశారు. నేను తెలుసుకోలేనంత వెధవనేం కాదు, నాకు అన్నీ తెలుసు అన్నాడు. ఆవేశంగా మాట్లాడుతున్న అజయ్ మాటలకు కంగారుగా, సార్, అరే ఏంటి సార్ అనవసరంగా మిమ్మల్ని మీరే నిందించుకుంటున్నారు. డబ్బున్న వాళ్ళందరి సంగతి నాకు తెలియదు, కానీ మీరు మాత్రం చాలా మంచి వ్యక్తి సార్ టక్కున అనేసి ఎందుకు ఇలా అన్నానా అని ఏం చేయాలో తెలియని దానిలా తల వంచుకుంది. పకాలు నవ్వాడు Ajay. Thank you for your compliment అని నవ్వుతూ భుజాలు ఎగరవేసి, అమ్మయ్య బ్రతికిపోయాను, మీ దృష్టిలో నేను ఒక మంచి మనిషిని అని అనిపించుకున్నందుకు. బై the by, Calcutta నుండి ఒక పార్టీ ఇప్పుడే ఫోన్లో మాట్లాడారు. ముంబైలో మనం ప్రారంభించబోయే రియల్ ఎస్టేట్లో సబ్ వర్క్ తీసుకోవడానికి వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. ఇండియాలో వాళ్ళు చాలా వర్క్లు చేస్తున్నారు. అటువంటి వాళ్ళు మన రియల్ ఎస్టేట్లో సబ్ వర్క్ అడగడం ఆశ్చర్యంగా ఉంది అన్నాడు. ఎందుకు సార్ ఆశ్చర్యపోవడం, వాళ్ళు చాలా వర్క్లు చేస్తున్నారని మీరు చెప్తున్నారు కదా. చేస్తున్న రియల్ ఎస్టేట్లో సబ్ వర్క్ తీసుకుంటే నెమ్మదిగా మీలా ఇండియాలో నెంబర్ 1 బిజినెస్ మ్యాగ్నెట్ల పేరు సంపాదించాలని చూస్తున్నారేమో సార్, కొంచెం ఆలోచించండి కొంచెం అక్కసుగానే అంది నీలిమ. ఒక నిమిషం నీలిమ వైపు అభిమానంగా చూసి నవ్వుతూ, ఓహో నేను ఇండియాలో నెంబర్ 1 బిజినెస్ మ్యాగ్నెట్ని అనుకుంటున్నావా అన్నాడు నవ్వుతూ. కొంచెం ఇబ్బందిగా చూసింది. రెస్ట్ తీసుకోండి, నేను రేపు సైన్ చేయించుకుంటాను, మరి నేను ఇంటికి వెళ్ళనా సార్ అంది నీలిమ. నువ్వు వెళ్ళే కన్నా నాతో వస్తే బాగుంటుందేమో, I mean నీకు అబ్జెక్షన్ లేకపోతే అన్నాడు. ఎక్కడికి సార్ అంది. కలకత్తా నుండి ఫోన్ వచ్చిందని చెప్పాను కదా, ఫ్లైట్లో వచ్చేసి అప్పుడే హోటల్లో దిగేశారు. ఇలాంటప్పుడు నువ్వు కూడా అదే నా కూడా ఉంటే బాగుంటుంది, చాలా డిస్కషన్స్ అవుతాయి, నువ్వు ఉంటే కొన్ని ఇంపార్టెంట్ విషయాలు నోట్ చేసుకుంటావు అని అడుగుతున్నాను, నీ ఇష్టం మరి అన్నాడు. ఏంటి సార్ ఇలాంటి వర్క్ అప్పుడు నేను రాకుండా ఎలా ఉంటాను అని చేతినున్న వాచి వైపు చూసి, ఎట్ what time sir అందే. ఆఫ్టర్ 7:30. ఒక్క నిమిషం ఇబ్బందిగా ముఖం పెట్టి, ఎంతసేపు ఉంటుంది సార్ మీటింగు అందే. నీ ప్రాబ్లం అర్థమైంది, నీ గురించి ఇంట్లో వాళ్ళు కంగారు పడకుండా నేను చూసుకుంటాను కదా, మీ ఇంటికి వచ్చి మీ పేరెంట్స్ పర్మిషన్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి అప్పుడు బయలుదేరదాం, ఏమంటావు అన్నాడు.
మీకెందుకు సార్ అంత శ్రమ, ఎక్కడికి రావాలో చెప్పండి సార్, నేను అక్కడికి వచ్చేస్తాను అంది కంగారుగా. అలా అనుకుంటే అలా, శ్రమ పడితేనే ఫలితం ఉంటుంది అని చిన్నగా నవ్వుతూ, ఓకే ఓకే, ఇంటి దగ్గర నిన్ను డ్రాప్ చేసి నేను ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రిటర్న్లో వస్తాను మీ ఇంటికి, రెడీగా ఉండు అన్నట్లు. ఆ రోజు అదే లాస్ట్ వన్ డే అనుకుంటాను, white sari with pink border కట్టుకున్నావు, ఆ చీర చాలా బాగుంది నీకు, అది వేసుకో నిన్నే అన్నాడు. ఒక్క నిమిషం కంగారు పడింది. కానీ కంగారు బయటకు కనబడకుండా ఏం మాట్లాడాలో తెలియని దానిలా మౌనం వహించింది. సారీ నీలిమ గారు, నేను చనువు ఎక్కువ తీసుకుంటున్నట్లున్నాను అన్నాడు అదోలా ముఖం పెట్టి. వెళతాను సార్, నేను రెడీగా ఉంటాను అని చకచక అడుగులు బయటకు వేసింది. వస్తుందే కానీ నీలిమ గుండె అలా కొట్టుకుంటూనే ఉంది. ఏంటి తనకేమవుతుంది, అసలు ఏమవుతుంది? అతను ఏదో అన్నాడు, దాన్ని తను ఎందుకు పట్టించుకుంటుంది? మరు నిమిషంలో తన మనసు తనని ఎదురు ప్రశ్న వేసింది. అంత అందగాడు, అంత కోటీశ్వరుడు, నువ్వు బాగున్నావు అని అందులోకి ఆ వైట్ శారీలో అంటే కన్నెపిల్లవి గుండె దడదడ కొట్టుకోకపోతే ఎలాగూ? అలా కొట్టుకోవడం సహజం. ఎందుకంటే అందగాడు, కోటీశ్వరుడు తన నోటి నుండి నువ్వు అందగత్తెవి అని ఇండైరెక్ట్గా చెప్తుంటే అలా గుండె కొట్టుకోవడంలో తప్పేమీ లేదేమో అని మరు నిమిషంలో మనసుకి సర్ది చెప్పుకుంది నీలిమ. ఇంటికి వెళ్ళిందే కానీ ఏమవుతుందో ఏంటో ఏమీ అర్థం అవడం లేదు. అజయ్ అన్న మాటలే చెవులో మారుమోగుతున్నాయి. చాచా, ఎందుకు ఇలాగ ఆలోచిస్తుంది అని గబగబా బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి బీరువా దగ్గరికి వెళ్ళి అలా ఒక్క నిమిషం నిలబడిపోయింది. తిరిగి అజయ్ మాటలు చెవులో మారుమ్రోగాయి. అసలు తను వైట్ సారీ కట్టుకోకుండా వెళ్తే ఏ గొడవ ఉండదు, లేకపోతే సారీ కట్టుకుంటే అలా నా గుండె అదిరిపోతూ ఉంటుందేమో, ఎందుకంటే అజయ్ మాటలు పదే పదే గుర్తొస్తున్నాయి. మరు నిమిషంలో అనుకుంది, ఎలా కట్టుకోకుండా ఎలా వెళ్ళగలదు, అతను తనకి బాసు. నిజం చెప్పాలంటే బాసు చెప్పినట్లు సెక్రటరీ నడుచుకోవాలి. డ్రెస్సింగ్లో ఏమిటి, వర్క్ చేయడంలో ఏంటి, అతను చెప్పినవన్నీ ఫాలో అవ్వాలి. అతను ఏదో గబాలన అలా అనేశాడు, దానిని ఎందుకు తను పెద్దది చేయడం, గప్చుపుగా చీర కట్టుకొని వెళ్ళిపోతే సరే ఏ గొడవ ఉండదు అని గబగబా బీరువాలోంచి వైట్ సారీ తీసుకొని కట్టుకుంది. తయారయ్యి హాల్లోకి వచ్చి జరిగిందంతా తల్లిదండ్రులతో చెప్పింది. సరేనమ్మా, అబ్బాయి చాలా మంచివాడని మాకు అనిపిస్తుంది, నువ్వేమీ కంగారు పడిపోకు, నీ వర్క్ నువ్వు చేసుకొని ఇంటికి వచ్చే, సరేనా అన్నాడు తండ్రి. జాగ్రత్త తల్లి అని అంది శారదమ్మ.
ఇంటి ముందు కారు వచ్చి ఆగింది. డోర్ తీసుకుని కారు ఎక్కుతున్న నీలిమ వైపు చూసి తనని తానే మర్చిపోయాడు అజయ్. తెల్లని చీర జాకెట్టుతో, మెడలో ఒంటిపేట ముత్యాల గొలుసుతో, చెవులకు ముత్యాల దుద్దులతో సింపుల్గా తయారైన అందంగా కనబడుతున్న నీలిమ అందానికి మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. సూపర్బ్ నీలిమ అన్నాడు. ఏమనాలో తెలియదన్నట్లు ఒక్క నిమిషం మౌనం వహించి thank you, thank you sir అంది కంగారుగా. సడన్గా రెడ్ సిగ్నల్ పడడం, మల్లెపూలు అమ్మేవాడు రావడం ఒకేసారి జరిగాయి. సార్, అమ్మగారికి 4 మూరలు మల్లెపూలు కొనండి సార్. అమ్మగారు కట్టుకున్న తెల్ల చీరకి ఈ మల్లెపూలు పెట్టుకుంటే అమ్మగారు చాలా అందంగా ఉంటారు సార్, హీరోయిన్లా ఉన్నారు అని అజయ్ చేతిలో పెట్టాడు 4 మూరల మల్లెపూలు. కోపంగా అంది నీలిమ. ఏయ్ పూలొద్దు, వెళ్ళు, నువ్వు వెళ్ళిపో అంది కాస్త కోపంగానే. ఇబ్బందిగా చేతిలోనున్న పూల వైపు చూశాడు ఆ కుర్రాడు. ఆ కుర్రాడు కళ్ళల్లో ఆశ, ఆ పూలు కొంటే డబ్బులు తనకు వస్తాయని. ఏం చెయ్యాలో తెలియని వాళ్ళ చేతిలోనున్న పూల వైపు చూశాడు అజయ్. తీసుకోండి సార్, పూలు కొని అమ్మగారికి ఇస్తే ఇప్పటి వరకు మీ మీద ఉన్న కోపం ఎగిరిపోతుంది అని పూలు అమ్మే కుర్రవాడు అంటుండగానే గ్రీన్ సిగ్నల్ రావడంతో, సార్ నా డబ్బులు త్వరగా ఇవ్వండి సార్, చిరంజీవి కొత్త సినిమా, ఇంటికి వెళ్ళి డబ్బులు ఇచ్చి సెకండ్ షోకి నేను వెళ్ళిపోతాను, డబ్బులు ఇవ్వండి సార్ అన్నాడు. వెనకాల కారుల హార్న్లు మ్రోగుతుండడంతో గబాల్న పర్సులోంచి నోటు తీసి వాడి చేతిలో పెట్టి కారు పోనిచ్చాడు. అజయ్ పూలు తీసుకోవడం చూసి నీలిమకు ఒళ్ళు మండిపోయింది. కారు కిటికీలో నుండి బయటకు చూడడం మొదలుపెట్టింది. ఓహో, అర్థమైంది, మళ్ళా నన్ను అనుమానించడం మొదలుపెట్టావా? ఇలాంటి వాళ్ళకి మాలాంటి ధనవంతులను చూస్తే అనుమానించడం, దుర్మార్గుడు, దుష్టుడు, రౌడీ అని అనుకోవడం అలవాటు అనుకుంటాను. అసలు నన్ను నాలో ఏం చూసి నువ్వు అంతలా భయపడిపోతున్నావు? నువ్వు ఎక్కడికి రాకపోయినా నేను నిన్ను ఏమైనా అంటున్నానా? సరేలే, ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి పాపం ఉద్యోగం చేసుకుంటుంది, ఎందుకు ఇబ్బంది పెట్టడం అని ఎప్పటికప్పుడు సరిపెట్టుకుంటున్నాను. అసలు ఇప్పుడు కూడా నిన్ను పిలవకపోదును, చాలా పెద్ద మీటింగ్ వాళ్ళతోటి, అందుకని పిలిచాను. మాత్రం దానికి ఎందుకు అలా ముఖం పెట్టావు? అంతేకాదు చాలా సీరియస్గా ఉన్నట్టున్నావు, బయటకు చూస్తున్నావు అన్నాడు బాధగా అజయ్. నీలిమ ఏమీ మాట్లాడకపోవడంతో ఒళ్ళు మండిపోయింది అజయ్కి. సారీ సార్ అంటాదేమో అని ఎదురు చూశాడు, కానీ చెప్పలేదు. కోపంగా, సరేలే పూలు తీసుకోవడం నీకు నచ్చకపోవచ్చు, కానీ అవన్నీ ఎందుకులే, ఈ పూలు ఇప్పుడే బయటకు విసిరేస్తాను అను కారు కిటికీ ఓపెన్ చేయబోయాడు. గబాలను అజయ్ చేయి పట్టుకుంది. తన చెయ్యిని బలంగా పట్టుకున్న నీలిమ చెయ్యి వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. ఆ నవ్వులో చిలిపితనం కొట్ట వచ్చినట్లు కనబడింది. సిగ్గుతో చప్పున అజయ్ చేయి వదిలేసి ఏం చేయాలో తెలియని దానిలా చేతివేళ్లు నొక్కుకోసాగింది. చేస్తున్న అజయ్కి నీలిమాను చూస్తుంటే భలే తమాషాగా అనిపించింది. చాలా అందగత్తి, నిజంగా ఎవరో అదృష్టవంతులు.
నీలిమ తనకు కావాలి. ఇలా ఎన్నాళ్ళు దూరంగా ఉండడం తను భరించలేకపోతున్నాడు. కానీ చాలా అభిమానం, పౌరుషం ఉన్న పిల్ల. ఏ నిమిషంలో తాను బయటపడినా వెంటనే రిజైన్ చేసేస్తుంది. అందుకే కుక్క పిల్లని బుజ్జగించినట్లు ఇన్నాళ్ళు తనని బుజ్జగిస్తూ వస్తున్నాడు అని మనసులో అనుకున్నాడు అజయ్. కారు వెళ్ళి 5 స్టార్ హోటల్ ముందు ఆగింది. ఇద్దరూ కారు దిగి ఒకరికి ఒకరు తెలియని వాళ్ళలా నడవసాగారు. అప్రయత్నంగా చేతిలో పూలు తలలో పెట్టుకుంది. అజయ్ ముఖం సంతోషంతో నిండిపోయింది. Thanks అన్నాడు. సార్ అంది ఆశ్చర్యంగా. రిసెప్షన్ రావడంతో అజయ్ ఏమీ మాట్లాడలేదు. తనకి కొంచెం ముందుగా నడుస్తున్న అజయ్ని చూసి ఎంత అందగాడు, ఎంత మంచి మనిషి, ఐశ్వర్యం, అంతస్తు, అందం అన్నీ ఉన్నా సరే తనని ఎప్పుడూ మందలించలేదు. అంతేకాదు, తను ఆఫ్టర్ ఆల్ సెక్రటరీ, తను ఎక్కడికి రమ్మన్నా వెళ్ళకపోయినా సర్దుకుంటూ వచ్చాడు. ఇంత మంచి మనిషిని భర్తగా ఏ ఆడపిల్ల పొందుతుందో. వాళ్ళు తను మధ్యతరగతి కుటుంబంలో పుట్టినందుకు ఎప్పుడూ బాధపడలేదు. కానీ అజయ్ని చూస్తుంటే పదే పదే తన మధ్యతరగతి జీవితం గుర్తొస్తుంది. తనెక్కడా, అజయ్ ఎక్కడా? అజయ్కి తనంటే మంచి అభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయం ఒకటే కాదు, తను అందంగా ఉంటానని చాలాసార్లు ఇండైరెక్ట్గా తెలియజేశాడు. కానీ మంచి మనిషి కావడంతో ఏమీ మాట్లాడటం లేదు. కానీ అలాగని తను లేనిపోని ఊహించుకొని అనవసరంగా అజయ్ తనని ప్రేమిస్తున్నాడు అనుకుంటే ఆ ఊహే తనకు నచ్చడం లేదు. కారణం, కోట్లకు అధిపతి అజయ్, అతని చేతి కింద చిన్న ఉద్యోగం చేస్తున్న మధ్యతరగతి ఆడపిల్ల. నవల్లోనూ సినిమాల్లోనూ ప్రేమ ఫలిస్తూ ఉంటుంది, చూడడానికి బాగుంటుంది కూడా. కానీ నిజ జీవితంలో ఈ ప్రేమ ఫలించదు. లేనిపోని గొడవలు జరిగి తల్లిదండ్రులను వీధిలోకి తేవడం తనకిష్టం లేదు. ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్లు తనకు తగ్గ సంబంధం జరిగితేనే ఎవరికీ ఏ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ అజయ్ తనని I love you అని చెప్పినా తను తప్పించుకోవాలి. ఎందుకంటే అతనికి తనకి మధ్య అటువంటి సంబంధం అసలు పెట్టుకోకూడదు. ఎందుకంటే జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు తను మధ్యతరగతి పిల్లని అన్న అభిప్రాయం వాళ్ళ ఇంట్లోకి వచ్చి చాలా గొడవలు జరగవచ్చు. అసలు ఏంటి తన పిచ్చి పిచ్చి ఆలోచనలు? అజయ్ తనకు బాస్ అంతే. ఇక మీదట అసలు అజయ్ గురించి తను ఆలోచించకూడదు అంతే. మనసుని ఇక ముందుకు ఆలోచించకుండా అదుపులో పెట్టుకోవాలి. ఆ హోటల్లో ప్రత్యేకంగా ఉన్న మీటింగ్ రూమ్లోకి నడిచారు. అప్పటికే వాళ్ళు అక్కడికి వచ్చేశారు. కలకత్తా నుంచి వచ్చిన వాళ్ళు ఇంచుమించు 6 పైనే ఉన్నారు. మంచి సూటుల్లో చాలా డిగ్నిఫైడ్గా కనబడుతున్నారు. ఒక్క నిమిషం కంగారు పడింది. ఇటువంటి వాళ్ళ దగ్గర తను వర్క్ చేస్తున్నందుకు తనకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే అజయ్ దగ్గర తను నిర్భయంగా వర్క్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఈ జన్మకి ఇది చాలు అని అనుకుంటూ ఆలోచనలో ఉండగానే మీటింగ్ మొదలైంది.
చాకచక్యంగా వాళ్ళతో ఏవేవో మాట్లాడుతున్నాడు. ఏమైనా నోటు చేసుకోవాలని చూసింది కానీ ఎక్కడా దానికి అసలు తావు ఇవ్వడమే లేదు అజయ్. అలా ఎంతోసేపు తన ప్రాజెక్టు గురించి అన్నీ వివరంగా చెబుతూ వచ్చాడు. వాళ్ళు చాలా ఇంప్రెస్ అయిపోతూ వింటున్నారు. చివరికి అన్నారు, ఓకే, మాకసలు తిరిగి చూడవలసిన పనే లేదు, మేము మీతో పార్ట్నర్స్గా చేరుతాం అన్నారు వాళ్ళు. అజయ్ సంతోషంగా okay okay, nice to meeting all of you అని అంటున్న అజయ్ మాటలకు ఆలోచనల నుండి గబాలను తేరుకుంది. అజయ్తో మాట్లాడడానికి వచ్చిన పార్టీ వాళ్ళు అజయ్ దగ్గర వీడ్కోలు తీసుకొని బయలుదేరారు. నీలిమ వైపు చూసి పకాలు నవ్వాడు. ఏమిటా పరాకు అన్నాడు నవ్వుతూ. కంగారు పడింది నీలిమ అని చకచక అడుగులు వేస్తున్న అజయ్ వెనకాల నడవసాగింది. రూములు దాటుకుంటూ 20వ నెంబర్ రూమ్ దగ్గర ఆగాడు. బాయ్ రూమ్లో నుండి వచ్చి అజయ్కి విష్ చేసి, సార్ అంతా అయిపోయింది, స్ట్రాంగ్ డ్రింక్స్ మీరు కోరిన ఫ్రిడ్జ్లో ఉన్నాయి, ఇంకా ఏమైనా కావాలా సార్ అన్నాడు వినయంగా. నో, అక్కర్లేదు అని అప్పటికే రూమ్లోకి అడుగుపెట్టిన అజయ్ సోఫాలో అలసటగా చేరబడ్డాడు. నెమ్మదిగా అడుగులు లోపలికి వేసింది నీలిమ. సార్ మీటింగ్ అయిపోయిందిగా ఇక్కడకు అంది కొంచెం ఏం మాట్లాడాలో తెలియనట్లు. ఓ అదా నీ డౌట్, కొంచెం రెస్ట్లెస్గా ఉంది, అంతేకాదు కొంచెం ఆకలి వేస్తుంది, కమాన్ కూర్చో, తినేసి వెళ్ళిపోదాం. ఇంకా నేను ఇంటికి వెళ్ళి డ్రైవింగ్లో అలసిపోతూ అప్పుడు నేను అసలు మీల్స్ చేయలేను, ఇక్కడ భోంచేసి మనం వెళ్ళిపోతే హ్యాపీగా ఇంటికి వెళ్ళగానే పడుకుంటాను, ఏమంటావు అన్నాడు. ఏం మాట్లాడాలో తెలియక సరే సార్ అంది. బేరర్ రావడం, చేతులు వాష్ చేసుకో, ఆకలి దంచేస్తుంది అని లేచాడు. చేతులు కడుక్కొని వచ్చింది. మనం అదే రెస్టారెంట్లో భోంచేసేవాళ్ళం కదా, ఇక్కడికి ఎందుకు సార్ అందే. అబ్బబ్బా, ఇంకా ఇక్కడికి వచ్చినందుకే ఆలోచిస్తున్నావా, నిజం చెప్పమంటావా అన్నాడు క్రీగంట చూస్తూ. చెప్పండి అందే బెరుగ్గానే. తన గొంతు తనకే భయం అనిపించింది. నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? ఈ మీటింగ్కు నువ్వు రావలసిన పని లేదు. నీతో ఎప్పటి నుంచో నా మనసులో మాట చెప్పాలి అని అనుకుంటున్నాను, కానీ వీలు పడడం లేదు. ఈరోజు ఎలాగైనా నా మనసులో మాట చెప్పాలనే ఇక్కడ తీసుకొచ్చాను. ఈ విషయం ముందుగా నీతో చెప్తే రావని చెప్పలేదు. ఈ మాటలు వింటున్న నీలిమ గుండె దడదడ కొట్టుకోవడం ప్రారంభించింది. ఇది కల నిజమా? అజయ్ మనసులో మాట చెప్పను అంటున్నాడు. ఇంకేముంది, తనని వివాహం చేసుకుంటాను అని అడుగుతాడు. దానికి తను ఏం సమాధానం చెప్పాలి? ప్రేమ వివాహానికి మీ పెద్దలు అడ్డుపడతారేమో అన్న భయం వ్యక్తం చేయాలా? లేకపోతే ఇది ఏనాడో తను బంగారు పువ్వులతో పూజ చేయబట్టే ఈరోజు అజయ్ తనకి ఇలా ప్రపోజ్ చేస్తున్నాడు, పెళ్లి చేసుకుంటాను అని అడుగుతుంటే వద్దని ఎలా చెప్పగలదు?
తల కిర్రున తిరగడం మొదలుపెట్టింది. తను ఎంత అదృష్టవంతురాలు. కానీ అజయ్ తనని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించిన ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళు తనని కోడలుగా చేసుకోవడానికి అంగీకరించకపోవచ్చు. ఇన్ని లవ్ మ్యారేజెస్ ఫెయిల్యూర్ అవ్వడం లేదు. తను తొందరపడకూడదు. తన మనసులో డౌటు అజయ్ని అడగాలి అని అనుకుంది. దానికి కూడా అజయ్, మా ఇంట్లో వాళ్ళు అలా అడ్డు ఎప్పటికీ చెప్పరు, నాకు ఎవరు నచ్చితే వాళ్ళనే పెళ్లి చేసుకోమని చెప్పారు, అందుకే నిన్ను నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పితే తను ఏం చెయ్యాలి? ఏనాడో తను బంగారు పువ్వులతో పూజ చేయబట్టే ఈరోజు అజయ్ తనని పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతున్నాడు. అజయ్ లాంటి బంగారం లాంటి వ్యక్తి తనకి భర్త అవుతున్నాడు. సంతోషంతో ఉక్కిరిబిక్కిర కాసాగింది నీలిమ. ఏం మాట్లాడాలన్నా నోరు విప్పలేకపోతుంది. ఆ నిమిషంలో తన మధ్యతరగతి ఆడపిల్ల, అతను కోటీశ్వరుడు, ఇద్దరి మధ్య ఆకాశానికి భూమికి ఉన్నంత దూరం ఉంది అన్న విషయం నీలిమ మనసు ఎప్పుడో మర్చిపోయింది. చిన్నగా దగ్గాడు. తర్వాత తీరుబడిగా ఆలోచించుకుందు గాని ముందు భోజనం చెయ్యి నీలిమ అన్నాడు. ఆలోచనలతో పరిసరాలనే మర్చిపోయినందుకు ఒక్క నిమిషం అదోలా అయింది నీలిమ. గబగబా వెళ్ళి చేయి కడుక్కొని వచ్చి అన్నంలో పెరుగు వేసి తినడం మొదలుపెట్టింది. బాగుంది, చాలా బాగుంది అన్నాడు నవ్వుతూ. అన్నం తింటున్న నీలిమ చప్పున కళ్ళెత్తి చూసింది. అన్ని కూరలు ఉండగా డైరెక్ట్గా అన్నంలో పెరుగు వేసుకున్నావు ఎందుకు అన్నాడు నవ్వుతూ. నీలిమ ఏం మాట్లాడకపోవడం చూసి, సరేలే నువ్వు ఎలాగో మాట్లాడవు, నేనే మాట్లాడతాను, మరి నా మనసులో మాట చెప్పైనా అన్నాడు నవ్వుతూ. ఊపిరి బిగపెట్టి వినసాగింది నీలిమ. ఎంతమంది ఆడపిల్లలకు వాళ్ళ మనసులో చోటు చేసుకున్న వ్యక్తులతో వివాహం అవుతుంది. తను మాత్రం అదృష్టవంతురాలు. తన మనసులో చోటు చేసుకున్న వ్యక్తి అజయ్ నోటి మీదుగా తను శుభవార్త వినబోతుంది. మా డాడీ నా మ్యారేజ్ చేయాలనుకుంటున్నారు. ఆ మాట విన్నందుకు ఒక్క నిమిషం నీలిమ మనసు బాధతో నిండిపోయింది. మరు నిమిషంలో సర్దుకొని కంగ్రాచులేషన్స్ సార్ అందే. నీలిమ అన్నాడు కొంచెం కోపంగానే. ఏదో మాట్లాడేయాలని మాట్లాడడం బాగుందా? నా మనసులో ఏముందో నీకు మాత్రం తెలియదా అన్నాడు. నాకు మీ మనసులో మాట ఎలా తెలుస్తుంది అంది కొంచెం ధైర్యం తెచ్చుకొని నీలిమ. నువ్వు అలా దూరంగా కూర్చొని అడిగితే నా మనసులో మాట ఎలా చెప్తాను, రా ఇలా వచ్చి నా ప్రక్కన కూర్చో అన్నాడు చెయ్యి చాచి. సార్ అంది కంగారుగా. పకాలు నవ్వాడు. అన్నట్లు మర్చిపోయాను అసలు విషయం చెప్పడం. మా డాడీ మ్యారేజ్ చేసుకోమంటున్నారు అని చెప్పాను కదా. చెప్పడం ఏమిటి, స్టేట్స్లో ఉన్న అమ్మాయిని చూశారు కూడా. కోర్స్ ఆ అమ్మాయి ఇండియా వచ్చేస్తుంది అనుకో, కానీ నాకు ఇష్టం లేదు మ్యారేజ్ చేసుకోవడం అన్నాడు. ఏంటి సార్ మీరు చెప్తున్నది అర్థం కానట్లు చూసింది. నాకు నువ్వు కావాలి నీలు.
అన్నాడు. సార్, మీరు ఇలా అనడం ఏం బాగుండలేదు. ఓ ఆడ మగ ఒకరిని ఒకరు ఇష్టపడి ప్రేమించుకుంటే సరిపోదు సార్, అందరూ ఆమోదించాలి కదా ఆ వివాహం అంతే. పకాలు నవ్వాడు. అంతా విని మొదటికొచ్చావు అన్నట్లు మర్చిపోయాను అని జేబులో నుండి 50,000 కట్టతీసి ఇవ్వడం మర్చిపోయాను, నీ దగ్గర ఉంచు అన్నాడు. ఆఫీస్ అకౌంట్లో జమ చేయమంటారా? ప్రొద్దున్నే వేస్తాను సార్ అందే. ఆఫీస్ అకౌంట్లో కాదు, నీ అకౌంట్లో వేసుకో అన్నాడు. ఒక్కసారి నీలిమ కళ్ళు చింత నిప్పుల్లా అయ్యాయి. మీరు అంటున్నది ఏమిటి సార్, నా అకౌంట్లో వేసుకోవడం ఏమిటి అంది కోపంగా. ఓహో, అర్థమైంది నీలిమ, ఈ ఒక్క 50,000తో సరిపెడతాను అని అనుకుంటున్నావా? నాకు నచ్చినది ఏదైనా సరే ఎంత ధర ఇచ్చైనా కొనడానికి వెనుకాడను. నువ్వు నాకు నచ్చావు. నా మోజు తీరే వరకు ఎన్నాళ్ళైనా సరే నీకు ఎంత కావాలంటే అంత డబ్బు ఇస్తాను. వేల జీతం తీసుకుంటూ నీ కోరికలు ఏం నెరవేరుతాయి చెప్పు, మీ వాళ్ళ అవసరాలు ఏం తీరుతాయి? నువ్వు ఎప్పటిలా నా దగ్గర ఉద్యోగం చేస్తూ ఉంటావు. మన ఇద్దరికీ ఏకాంతం కావలసినప్పుడల్లా ఇక్కడికి వచ్చి అని అజయ్ మాట పూర్తి కాకుండా, చీ నువ్వు ఇంకేం మాట్లాడకు పిచ్చిదానిలా గట్టిగా అరిచింది. నీలు అన్నాడు నవ్వుతూ వచ్చి చేయి గట్టిగా పట్టుకొని. కోపంతో నువ్వు ఏకవచనంతో సంబోధించినా నేను బాధపడను. కొంచెం సేపట్లో మన ఇద్దరం ఒకటి కాబోతున్నాం. ఇద్దరం ఎంత క్లోజ్గా ఉంటే అంత బాగుంటుంది. నువ్వు ఇన్నన్నా నాకు అవి మంచి మాటలాగా వినబడతాయి. ఎందుకంటే నువ్వంటే నాకు పిచ్చిష్టం. నువ్వు నన్ను తిట్టు, నేనేం బాధపడను, సరేనా అని దగ్గరగా వచ్చి కౌగిలించుకోబోయాడు. గబాల్న అజయ్ని అంత దూరం తోసింది. నిమిషంలో దగ్గరగా వచ్చి బలవంతంగా తన హృదయం మీదకి లాక్కొని బిగి కౌగిట్లో బంధించాడు. హఠాత్తుగా జరిగిన సంఘటనకి నీలిమ ఆశ్చర్యపోయింది. కళ్ళల్లో నీళ్ళు రావడం మొదలుపెట్టాయి. ఏంటి, ఏం జరుగుతుంది అని బలవంతా ఉపయోగించి అజయ్ కౌగిట్లో నుంచి బయటపడడానికి ప్రయత్నించసాగింది. చూడు నీలు, నువ్వు ఎంత ప్రయత్నించినా అది జరగదు. ఎందుకంటే ఇన్నాళ్ళు నేను నీ పట్ల కోరికతో పిచ్చెక్కిపోతున్నాను. ఈ సమయం కోసం ఎప్పటి నుంచో నేను ఎదురు చూస్తున్నాను. అందుకే ఇన్నాళ్ళు ఓర్చుకుంటూ వచ్చాను. నిన్ను ఎక్కడికి పిలవకుండా నేను ఒక్కడిని ఎందుకు వెళ్తున్నాను అనుకున్నావు? నాకు తెలుసు నీ ఆత్మాభిమానం. ఒక్కటి గుర్తు పెట్టుకో, ఎంత ఆత్మాభిమానం ఉన్నా సరే మీలాంటి పూర్ పీపుల్ ఏం చేయలేరు. మా కాళ్ళ కింద పడి నలిగిపోవలసిందే. ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, నేను అలా చేయను నిన్ను ఎప్పటికీ. నా మోజు తీరే వరకు నీకు నేను సహాయం చేస్తూనే ఉంటాను. ఇంకో విషయం చెప్పనా, నువ్వు పెళ్లి చేసుకుంటే చేసుకో, నాకేం అభ్యంతరం లేదు. నా దగ్గర మట్టుకు ఉద్యోగం చేస్తూనే ఉంటావు. ఎందుకంటే నాకు కావలసినప్పుడల్లా నిన్ను నేను అనుభవిస్తూనే ఉంటాను.
ఈ ఒప్పందానికి నువ్వు ఓకే అంటే రేపే నీ అకౌంట్లో 5 లక్షలు వేస్తాను. ఈ డబ్బుతో పెళ్లి చేసుకుంటావో ఏం చేసుకుంటావో నీ ఇష్టం, నాకు మాత్రం నువ్వు కావాలి. ఇన్నాళ్ళు నిన్ను ఎంతో గౌరవంగా కుక్క పిల్లకి బుజ్జగిస్తున్నట్లు నిన్ను బుజ్జగిస్తూ వచ్చాను. ఎందుకో తెలుసా? నువ్వు సడన్గా నాతో ఎక్కడికైనా రమ్మంటే రావు, వచ్చినా సరే ఇలాంటి చోట కంటే అస్సలు రావు, అటు నుంచి అటే వెళ్ళిపోతావు. నా మీద నీకు నమ్మకం కలిగే వరకు నటించాను. చాలా ఇబ్బంది పడ్డాను అనుకో. ఇక మీదట ఆ ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మన ఇద్దరి మధ్య ఒక డీలింగ్ ఉంది, దాని ప్రకారమే నడుచుకుందాం. నిన్ను నేను ఎప్పుడూ ఇబ్బంది పెట్టను. నాకు నీ మీద మోజు కలిగినప్పుడల్లా ఒక్క గంట, సరే సరే ఒక్క గంట కూడా వద్దు, అరగంట వస్తే చాలు నీలు అని గబాల్న నీలిమా ముఖం పట్టుకొని ముద్దు పెట్టబోయాడు. ఎక్కడి నుంచి వచ్చిందో శక్తి నీలిమాకే తెలియదు. శక్తి అంతా కూడా తీసుకొని అజయ్ని గట్టిగా ఒక్క తోపు తోసింది. వెంటనే ఎదురుగుండా ఉన్న సోఫాలో వెళ్ళి పడ్డాడు.